విఘ్నేశ్వరాయ నమో నమః. జగన్మాత్రే నమో నమః. ధార్మిక ఆస్తిక కే సిక్స్ ప్రేక్షకులకు శరత్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు. దేవుడి యొక్క నీడలో మనమందరము కూడాను కాలాన్ని గడుపుతూ ఉన్నాము. కాలచక్రంలో ఒకటి కాగానే ఒకటి వరుస క్రమంలో వస్తూనే ఉంది. కాలానికి అనుకూలంగా మనం వెళ్ళాలి. మనకు అనుకూలంగా కాలం ఎప్పుడూ రాదు. ఈ కాలము అనేది అనంతమైనది. ఈ అనంతమైనటువంటి కాలంలో మనం ప్రస్తుతము క్రోధినామ సంవత్సరంలో జీవిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరానికి కూడాను కొన్ని కష్టకాలాలు ఉంటాయి. లోకం మొత్తానికి కూడాను చాలా క్లిష్టమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లాంటి సమస్యలు వచ్చినటువంటి సమయంలో మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడం కోసం భగవంతుడు కొన్ని నియమాలు చెప్పినాడు. ఆ నియమాల్లో ఒకటి ఈ కాలమానంలో కూడాను ఒకటి. ఈ భాద్రపద మాసము, అశ్వయుజ మాసము, ఈ రెండు కూడాను ఈ కాలానికి క్లిష్టమైన సమయాలు. కాబట్టి వీటికి యమధర్మరాజు యొక్క దంతములు అని చెప్పి చెప్తారు. ఈ సమయంలోనే మన ఆరోగ్యాలు దెబ్బతింటూ ఉంటాయి. వర్షాలు పడ్డటువంటి కారణం చేత వాతావరణంలో అనేక రకములైనటువంటి మార్పులు ఏర్పడి భూమిలో ఉన్నటువంటి సహజమైనటువంటి వాయువులు బయటకు వచ్చి ఆ వాయువు యొక్క కారణం చేత చాలామంది అస్వస్థత పాలవుతూ ఉంటారు. ఇప్పుడు విషజ్వరాలు వస్తుంటాయి, అనేక రకములైనటువంటి ఇబ్బందులు వస్తుంటాయి. ఇట్లాంటి దాన్ని ఆలోచనలో పెట్టుకొని మన పెద్దలు కొన్ని నిర్ణయాలు చేసినారు. ఆ నిర్ణయాల్లో ప్రప్రథమంగా వచ్చేటువంటి నిర్ణయం గణపతి దేవుని యొక్క ఉత్సవాలు. ఇది ఎప్పుడు వస్తుంది? భాద్రపద మాసంలో వస్తుంది. ఈ భాద్రపద మాసంలో గణపతి దేవుణ్ణి మనం అత్యంత వైభవంగా నియమ నిష్ఠలతో ప్రార్థించుకున్నాము. ఆ వక్రతుండ వినాయకుడు దేశానికి కొంగు బొంగా బంగారమై ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా మన జీవితాన్ని ముందుకు సాగనిస్తూ ఉన్నాడు, సాగనింపజేస్తూ ఉన్నాడు. ఇక రెండవ ఉత్సవం రానే వచ్చింది. ఏమిటయ్యా, సామాన్యమైన ఉత్సవం కాదు ఇది.
విశేషంగా ఈ శరత్కాలంలో ఆకాశంలో ఉండేటువంటి ఏ మేఘాలైతే ఉంటాయో అవన్నీ చల్లబడుతూ ఉంటాయి. చల్లబడి ఈ శరత్ కాలము అనేది పరమ పవిత్రమైనటువంటి కాలం. ఈ సమయంలో అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారిని ఆరాధిస్తే మనకున్నటువంటి కష్టములన్నీ తొలగిపోయి ప్రశాంతంగా జీవిస్తామన్నమాట. మన పెద్దలు ఈ నిర్ణయాలన్నీ కూడాను ఒక క్రమమైన పద్ధతిలో ఏర్పాటు చేసినారు. మరి అమ్మను ఏ విధంగా ఆరాధించాలి? తప్పకుండా సూర్యుడు రాకంటే మునుపు ఐదున్నర గంటల కంటే ముందే నిద్ర నుంచి మేల్కొనాలి. మేల్కొని అమ్మను మనస్సులో తలుచుకోవాలి. ముందుగా భూమితో ప్రార్థన చేయాలి. భూమాత, నేను నీ లోకం పైన నివసిస్తున్నాను, నా వలన అన్ని మంచి పనులు నిర్వర్తించే విధంగా నన్ను ముందుకు తీసుకొని పో అని ఆ భూమిని ప్రార్థన చేసి నిత్యకృత్యాలన్నీ ముగించుకొని అమ్మ యొక్క ప్రార్థనలో కూర్చోవాలి. ఎట్లా కూర్చోవాలి? అమ్మవారికి సంబంధించినటువంటి ప్రార్థనలు చాలా ఉన్నాయి. దుర్గాదేవి అయి నమః, ఇట్లా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మను ఆ పేరుతో పూజించాలి. అట్లా పూజిస్తే ఏమవుతుంది? దుర్గా దేవి యొక్క ఆరాధన వలనట మనకు రాబోయేటువంటి కష్టాలు పక్కకు వెళ్ళిపోతుంటాయట. ఈ దుర్గా అన్న మాటకు భావం ఏమిటయ్యా అంటే, మనకు ఏ విధమైనటువంటి పనిలో అయితే మగ్నముంటామో మగ్నమై ఉంటామో ఆ మగ్నమై ఉన్నటువంటి పనుల్ని మనకు సానుకూలంగా రావడం కోసం ఏమైనా కష్టాలుంటే ఆ కష్టాల్ని పక్కకు జరుపుకుంటూ మనకు మంచి మార్గాన్ని సూచిస్తుంది. ఇట్లా అమ్మను గురించి మనం ప్రతినిత్యము విశేషంగా ఆరాధించాలి అని చెప్పి నియమాలు చెప్పబడి ఉన్నాయి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రివేళ మనకు ఏ విధంగా నియమాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ నియమానుసారం అమ్మను మనం ఆరాధించుకోవాలి. ఆరాధిస్తే ఏం జరుగుతుంది? మన మనస్సులో ఉన్నటువంటి కోరికలు తీరడం గొప్పేం కాదు. సహజంగా ఐశ్వర్యం ఉంటే కోరికలన్నీ తీరిపోతూ ఉంటాయి. ఐశ్వర్యముతో పాటు భాగ్యము కూడా ఉండాలి, అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం కలగాలంటే దుర్గమ్మను ఆరాధించాలి. విశేషంగా ఈ సంవత్సరం ఈ దుర్గామాత యొక్క నవరాత్రి ఉత్సవాలు, శరత్ నవరాత్రి ఉత్సవాలు వీటికి అధిష్టాన దేవతలు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. వీళ్ళ అందరికి కూడాను అతీతమైనటువంటి శక్తి లలితా మహాత్రిపుర సుందరి. ఆ లలితా మహాత్రిపుర సుందరి యొక్క అనుగ్రహం కలిగితే ఈ దేవతలందరి యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. మూడవ తారీఖు అక్టోబర్ నుండి శరన్నవరాత్రులు గురువారం నాడు ప్రారంభమవుతున్నాయి. చక్కగా ఉదయం వేళ తొమ్మిది గంటల లోపుగా లేదా పది గంటల నుంచి పన్నెండు గంటల సమయానికి కలశస్థాపన చేయాలి. ఆ తర్వాత అమ్మవారి యొక్క దుర్గామాతను వైభవంగా ఇంకా విశేషంగా ఆరాధించుకుంటాము అనే భావన చేత ఆయా సమాజాలన్నీ కూడాను అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు. ఇట్లాంటి ఊరేగింపులుగా ఊరేగింపుగా తీసుకొని వచ్చేటువంటి ఏ అమ్మవారైతే ఉందో అట్లాంటి అమ్మవారిను అయినంత వరకు కష్టపడి ఎనిమిది గంటల లోపల, సాయంత్రం ఎనిమిది గంటల లోపల, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ప్రతిష్టాపన చేస్తే మనకు మంచిది. ఎందుకంటే అది సంధ్యావేళ, ప్రదోషకాల వేళ అని చెప్పి కూడాను చెప్తారు. ఆ సమయంలో అమ్మవారిని స్థాపన చేసి అమ్మవారికి చెప్పబడ్డటువంటి ఏ నియమాలైతే ఉన్నాయో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడము, దాని వెంట దుర్గాదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, మూడు వందల నామాలు, తర్వాత వెయ్యి నామాలు, ఆయా నామములతో కుంకుమార్చన, పుష్పార్చన, తులసి అర్చన, బిల్వపత్రముల చేత అర్చన, ఎన్నెన్ని రకాలుగా అమ్మను ఆరాధిస్తే అన్నన్ని రకాలుగా మనకు వైభవాన్ని కలిగింపజేస్తుంది. ఆ వైభవం అంతా దేనికోసం? ధర్మం కోసమే. మనము ధర్మమైన మార్గంలో జీవిస్తూ ఇతరులకు మేలు చేసుకుంటూ కాలాన్ని గడపాలి. అట్లా గడిపితే మన జన్మ ధన్యమవుతుంది. ఇక వరుస క్రమంలో వచ్చేటువంటి పండుగల్లో ఉపాంగ లలితా పంచమి సోమవారం రోజున ఏడవ తారీఖు రోజున వస్తుంది. అదేవిధంగా పుస్తక స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క ఆరాధన మూలా నక్షత్రం ఈ సంవత్సరం తొమ్మిదవ తారీఖు అక్టోబర్ బుధవారం రోజున వస్తుంది. ఇక దుర్గాష్టమి, మహర్నవమి గురువారము రోజున దుర్గాష్టమి, మహర్నవమి శుక్రవారం పదకొండవ తారీఖు రోజున, విజయదశమి శనివారం రోజున, ఈ విధంగా యథాప్రకారంగా పండుగలు ఉన్నాయి. దీని వెనుక బతుకమ్మను కూడాను మన వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. ఆ తల్లి తాను బతుకుతూ మనను బతికింపజేస్తుంది. ఇది ప్రకృతితో చేసేటువంటి, ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఇట్లాంటి పండుగలు మనం ఆచరిస్తూ ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు పొందుతూ శ్రీమాత్రే నమః.
అమ్మవారిని ఆరాధించే సమయంలో అనేక రకములైనటువంటి నియమాలు పాటించాలి. పాటిస్తేనే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రాతి శీఘ్రంగా మనకు లభిస్తూ ఉంటుంది. ఉదయం లేవగానే స్నానం కాగానే బొట్టు పెట్టుకొని ఏ దీక్షావస్త్రమైతే ఉందో ఆ దీక్షావస్త్రాన్ని ధరించి అమ్మను తలుచుకోవాలి. కనీసం కనీసం ఒక వెయ్యి సార్లైనా ఆ అమ్మ యొక్క స్మరణ చేయాలి. మీరు దుర్గాదేవిదే చేస్తుండవచ్చు, లేదా చాముండాదేవిది చేస్తుండవచ్చు, ఏ మంత్రమైనా సరే వెయ్యి సార్లు. మీకు వీలు కాలేదు కనీసం నూట ఎనిమిది సార్లు సూర్యోదయం కంటే ముందే జపించాలి. ఇక ఎవరైతే దీక్షను స్వీకరించి ఉంటారో వారు తప్పకుండా ఒక పూట భోజనం చేయాలి, ఒక పూట అల్పాహారం చేయాలి, బ్రహ్మచర్య దీక్షతో ఉండాలి. అంటే ఒక చాప పరుచుకొని దానిపైన ఒక వస్త్రం వేసుకొని నిద్రించాలి, అమ్మను మనసులో తలుచుకోవాలి. దీని వెనుక ఇంకొక రహస్యం ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా సత్యాన్నే పలకాలి. మనం ఎంత నియమంతో ఉంటామో, ఎంత సత్యాన్ని పలుకుతూ ఉంటామో అంత మనకు ఇంకా అభ్యున్నతి కలుగుతూ ఉంటుంది. ఇక సాయంత్రం పూట అమ్మవారిని వీలైనంత వరకు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల ప్రతిష్టాపన చేసే ప్రయత్నం చెయ్యండి. ఇలా చేస్తే మన జగత్తుకు మేలు జరుగుతుంది. జయ జగదంబ.